హైడ్రా చర్యలను రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలి. హైడ్రా చేపడుతున్న చర్యలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని తెలంగాణ ప్రజానికం డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి హైడ్రా కమిషన్ ఏదైతుందో తెలంగాణ హైడ్రా కమిషన్ గా రూపొందించుకొని మరి నా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క చెరువును కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఈనాడు గ్రామాల్లోకి వెళ్ళినా కూడా చెరువులు కబ్జాలైనాయి కాబట్టి ఖచ్చితంగా ఇది హైదరాబాద్ సిటీకే పరిమితం కాకుండా ఉన్నటువంటి రూరల్ ఏరియాస్, గ్రామీణ ప్రాంతాల్లో కూడా చెరువులు కబ్జా అయినాయి. సో వాటిని కూడా పరిరక్షించుకోవాలంటే ఈనాడు హైడ్రా కమిషన్ ఓన్లీ హైదరాబాద్కే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తానికి హైడ్రా కమిషన్ వర్క్ చేయాలి. అధికారులను నియమించాలి. ఎక్కడెక్కడైతే చెరువులు కబ్జాలైనాయి, కుంటలు కబ్జాలైనాయి, వాటిని మళ్ళా రికార్డ్స్ పరంగా వెలికి తీసి ఏదైతే అక్రమ నిర్మాణాలు చేపట్టినో ఖచ్చితంగా వాటిని కూలగొట్టి ప్రజలకు ఏ గ్రామాల్లో ఏ కుంటలు కబ్జాలైనాయి, ఏ ఏ గ్రామాల్లో ఏ చెరువులు కబ్జాలైనాయో ఖచ్చితంగా ప్రజలకు అవగాహన ఉంటుంది. కాబట్టి అధికారులు గ్రామ ప్రజలతోని సమీక్ష నిర్వహించి సో ఎన్ని ఎకరాల వరకు ఉంది, ఎంత కబ్జా అయింది, సో ఆ కబ్జా అయిన ఏరియాస్ ఎక్కడ ఖచ్చితంగా బౌండరీస్ ఫిక్స్ చేయాలి. హైడ్రా కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రతి ఒక్క ప్రజలు స్వాగతిస్తున్నారు. లంగలు, దొంగలు, లంగ నాయకులు, దొంగ నాయకులు కలిసి ఈనాడు చెరువులను కబ్జా చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇది మంచి నిర్ణయం. హైడ్రా కమిషన్ ఏపీ రంగనాథ్ గారు మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి ప్రజలు మీకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ ఖచ్చితంగా మీరు దీన్ని కొనసాగించాలి. హైదరాబాద్ లో ఏ విధంగా ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని కూలగొడుతున్నారో ఈనాడు నేను రేవంత్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది వర్తించాలి. చెరువులని కబ్జా కోరల నుంచి విడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. లేదంటే రేపటి నాడు ప్రజానికి నోట్లో మట్టి కొట్టినట్టు అవుతుంది, భూగర్భ జలాలు అడుగంటిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏమున్నా రిజర్వాయర్లు, డ్యాంల దగ్గరనే ఇక చెరువులు అంటే గిట్లుంటాయని చూపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈనాడు తీసుకున్నటువంటి కాంగ్రెస్ హయాంలో ఈ నిర్ణయం తీసుకున్నందుకు ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. కాబట్టి దీన్ని ఇట్లనే కొనసాగించాలి.